మహిమా ప్రభావములు కలిగిన మా యేసు ప్రభువా, నీ ప్రశస్తమైన నామమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను, కీర్తిస్తున్నాను తండ్రి. ఈ ఉదయకాలమందు వాక్యం వింటున్నటువంటి బిడ్డలందరి కొరకు ప్రార్థిస్తున్నాను స్వామి. వారి కుటుంబాలలో ప్రతి వారి కొరకు తండ్రి, ప్రాముఖ్యంగా ఎంతోమంది బిడ్డలు ప్రభ, యవన బిడ్డలు, ఆడబిడ్డలు, మగబిడ్డలు నా తండ్రి వివాహం కొరకు కనిపెడుతూ ఉన్నారు స్వామి. కనికరించయ్యా, కనికరించయ్యా తండ్రి. ఆ బిడ్డల విషయంలో కనికరం చూపెట్టి మగబిడ్డలకు మంచి భార్యల్ని, ఆడబిడ్డలకు మంచి భర్తల్ని దయచేయండి స్వామి. ఈ చివరి దినాలలో మగబిడ్డలు ఆడబిడ్డలు చక్కటి దాంపత్యాలతో మీ సన్నిధానంలోకి వచ్చి మిమ్మల్ని ఆరాధించే బిడ్డలుగా, మిమ్మల్ని సేవించి స్తుతించి మహిమపరిచే బిడ్డలుగా చేయండి తండ్రి. మీరు అద్భుతకరుడు ప్రభ, మహత్కార్యములు చేయ దేవుడు తండ్రి. మీరే కృప చూపెట్టండి ఆయన. ఇంకా కుటుంబాలలో ఎంతోమంది కుటుంబాల్లో పేదరికం ఉంది ప్రభ. దయచేసి బిడ్డల్ని కనికరించండి ప్రభ. వారి పేదరికం నుండి విడుదల దయచేయి స్వామి, విడుదల దయచేయి. ఇంకా ప్రభ, మా దేశంలో రాష్ట్రంలో ఎలక్షన్లు జరుగుతూ ఉన్నాయి. దేశంలో కూడా ప్రభ ఎన్నో మోసాలు జరుగుతున్నాయి స్వామి, మోసాలు. న్యాయమైన పరిపాలన చేసే అధికారులను మాకు దయచేయి స్వామి. నీ పాదాలు పట్టుకుంటున్నాం ప్రభ, మీకు అసాధ్యమైంది ఏదీ లేదు స్వామి. నాయన మోసగాడు మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు. ఏం విత్తుకుంటావో అదే కోసుకుంటామని చెప్పావు కదా. దయచేసి ప్రతి మోసాన్ని నిర్మూలన చేసి న్యాయమైన నాయకులను మాకు దయచేయండి. ప్రజల్ని కనికరించి ప్రేమించే నాయకుల్ని దయచేయండి. యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ఏప్రిల్ మాసం పదిహేనవ తారీఖు ఇరవై రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం సోమవారం. రెండవ రాజుల గ్రంథము ఆరవ అధ్యాయము ప్రియులర పద్దెనిమిదవ వచనం. ఆ దండువారు అతని సమీపించినప్పుడు ఎలీషా ఈ జనులను అంధత్వంతో మొత్తుమని యెహోవాను వేడుకొనగా, ఆయన ఎలీషా చేసిన ప్రార్థన చొప్పున వారిని అంధత్వంతో మొత్తెను. Hallelujah, praise the Lord, praise the Lord. Syria దండు పూర్తిగా ఆ దోతాను పట్టణము చుట్టూ నింపబడి ఉంది. దోతాను అంటే పూర్తిగా చిన్న చిన్న బావులున్న ప్రదేశం అది.
ప్రియులారా, గమనించాలి, ఆ దోతాను చుట్టూ సిరియా దండు మూగిపోయాది. అయితే ఎలీషా ప్రవక్త శిష్యునికి కళ్ళు తెరవమని ప్రార్థన చేశాడు. దేవుడు ఎంత మంచివాడు, అతని కళ్ళు తెరిపించాడు. ప్రవక్త చుట్టూ ఉన్న అగ్ని పర్వతము, రథాలు, గుర్రాల్ని చూశాడు. తరువాత ఆయనను సైన్యము సమీపిస్తూ ఉంది. సమీపించినప్పుడు ఇప్పుడు ఆ దండు వారి గురించి ఎలీషా ప్రవక్త ఈ రీతిగా చెప్పాడు, ఈ జనులను అంధత్వంతో మొత్తుమని యెహోవాను వేడుకొనగా ఆయన ఎలీషా చేసిన ప్రార్థన చొప్పున వారిని అంధత్వంతో మొత్తెను. అప్పుడు ఎలీషా, ఇది మార్గము కాదు, ఇది పట్టణము కాదు, మీరు నా మాట విని ఈ ఈ నా మాట విని అక్కడ చెప్తాడు, మార్గము కాదు, ఇది పట్టణము కాదు, మీరు నా వెంట వచ్చిన ఎడల మీరు వెదకు వానికి యొద్దకు మిమ్మను తీసుకొని పోదునని వారితో చెప్పి షోమ్రోను పట్టణమునకు వారిని నడిపించెను అని వాక్యము సెలవిస్తుంది. పద్దెనిమిది పంతొమ్మిదవ వచనాన్ని చెప్పి చదివించాను. ఈ రోజున ప్రభుల వారు ప్రవక్త చేసిన ప్రార్థన వెంటనే ఆలకించాడు. తను సమీపిస్తున్న సైన్యమును చూసి ప్రభుల ఆ ప్రవక్త అంటాడు, ప్రభు వీరి కళ్ళను మొత్తండి, వీరి కళ్ళను గుడ్డిగా చేయమని చెప్పాడు. దయచేసి గమనించాలి, వెంటనే వారు గుడ్డివారైపోయారు. రెండవది, అంధత్వం వారిని ఆవరించాది. వారితో అంటున్నాడు, ఇది మార్గము కాదు, మీరు మార్గము తప్పి వచ్చారు. ఇదిగో మీరు వెదకు వానిని నేను చూపెడతాను, నాతో పాటు రమ్మని ఇప్పుడు ప్రవక్త వారిని తీసుకొని షోమ్రోను పట్టణానికి వెళ్ళాడు. ప్రియులరా, అప్పుడు షోమ్రోనులో రాజు ఉండేవాడు. అక్కడికి తీసుకెళ్ళాడు. నన్ను గమనించాల్సింది, షోమ్రోనులో ఉన్నటువంటి రాజు దగ్గరికి తీసుకెళ్ళాడు. అక్కడ చాలా విచిత్రమైన సమాచారం. ఈ మాట నన్ను గమనించాలి. శత్రువు అంధత్వంతో నింపబడమన్నప్పుడు నింపబడ్డాడు. శత్రువుకి మార్గం చూపిస్తానని చెప్పి వారిని షోమ్రోనుకు తీసుకెళ్ళాడు. షోమ్రోను అంటే కావలి గోపురము అని అర్థం. వారిని ఆవరించిన అంధత్వం ఏదంటే, ప్రవక్తను పట్టుకోవాలి, ప్రవక్తను తీసుకెళ్ళి మా రాజు ఎదుట నిలబెట్టాలి.
అని ఎన్నో ఆలోచనలతో వచ్చారు. ఇప్పుడు ప్రవక్త చేసిన ప్రార్థన వారికి అంధత్వం వచ్చేది. అంటే వారు వచ్చిన ఆలోచనలు, వారికి వచ్చిన తలంపులు అన్నీ కూడా గుడ్డివైపోయాయి. వారి ప్రయత్నాలు గుడ్డివైపోయాయి. ఎంతోమంది దేవుని మందిరంలోకి వస్తూ ఉంటారు. వచ్చినప్పుడు ఒక్కొక్క రకమైన ఆలోచనలతో వస్తారు. మేము ఉద్యోగస్తులమని వస్తారు, మేము ధనవంతులమని వస్తారు, మేము కులవంతులమని వస్తారు. ఇది చెడ్డ కార్యం. నేను రెడ్డిని, నేను కాపుని, కమ్మని, ఇవన్నీ కూడా ఎంత అసహ్యంగా ఉంటుంది. దయచేసి దేవుని సన్నిధానంలో మనము వాటి విషయమై అంధులైపోవాలి. అప్పుడే మనము ఇదిగో పరమ ప్రవక్త అయిన ఎలీషా ద్వారా, యేసు ప్రభుల వారి ద్వారా షోమ్రోనుకు నడిపించబడతాం. షోమ్రోన్ అనగా కావలి గోపురము అని అర్థం, అంటే సంఘము అని అర్థం. ఆ సంఘంలో కాపుదల ఉంది, కాపు కాసేవాడు ఆ సంఘంలో ఉన్నాడు. ఆయన పేరు నా యేసు, ఆయన పేరు నా యేసు. కాబట్టి రోజున ప్రతి బిడ్డలలో అంధత్వం కలగాలి. అంటే నేను ధనవంతుడు, నేను ఉద్యోగస్తుడు, మా కులం ఫలానా, మా కులం ఇది, మా జాతి అది, వారి కులం అది, వారు నీచమైన వారు, వారు అస్పృశ్యులు, వారు రాకూడదు మా ఇంట్లోకి, ఇలాంటివన్నీ కూడాను నాశనమైపోవాలి, గుడ్డివైపోవాలి. అవన్నీ గుడ్డివైపోతేనే నా యేసు ప్రభుల వారు మనల్ని షోమ్రోను దాకా నడిపిస్తాడు. కావలి గోపురమైన ఆ శ్రేష్టమైన షోమ్రోనికి తీసుకెళ్తాడు. ఎంత చక్కటి విషయాలు చూడండి. బైబిల్ ఆ రీతిగా సెలవిస్తుంది. వారిని షోమ్రోను పట్టణమునకు నడిపించాడు. వారు షోమ్రోనులోనికి వచ్చినప్పుడు అతడు, యెహోవా వీరు చూచున్నట్లు వీరి కండ్లు తెరువమని ప్రార్థన చేయగా బైబిల్ సెలవిస్తుంది, యెహోవా వారి కండ్లు తెరవజేసెను గనుక వారు తాము షోమ్రోను మధ్య ఉన్నామని తెలుసుకొనిరి. అబ్బా, ఇప్పుడు షోమ్రోనులోనికి వచ్చిన తర్వాత ప్రవక్త అంటాడు, ప్రభా వీరి కళ్ళు తెరిపించండి అంటే ప్రభు కళ్ళు తెరిపించాడు. వారి కళ్ళు తెరవగానే వారు షోమ్రోనులో ఉన్నట్టుగా వారు తెలుసుకున్నారు. అంతటా ఇశ్రాయేలు రాజు వారిని పారజూచి, నాయనా వీరిని కొట్టుదునా కొట్టుదునా అని ఎలీషాను అడగగా అతడు, నీవు వీరిని కొట్టవద్దు, నీ కత్తి చేతను నీ వింటి చేతను వీరిని నీవు చెరపట్టిన వారి నైనను కొట్టుదువా? వారికి భోజనము పెట్టించి వారు తిని త్రాగి తరువాత తరువాత వారు తమ యజమానుని వద్దకు వెళ్ళుదురని చెప్పెను. అబ్బా, ప్రైజ్ the lord. సిరియనులు తరచూ వచ్చి ఇజ్రాయేలీయుల మీద పడి ఎంత నాశనం చేశారో. వారి పంటలు తిన్నారు, వారి గొర్రెల్ని తీసుకెళ్ళిపోయారు, వారి పశువుల్ని తీసుకెళ్ళిపోయారు, వారి సంపద తీసుకెళ్ళిపోయారు. తరచూ వచ్చి ఇజ్రాయేలీయులను దరిద్రులుగా చేసేశారు. అయితే ఇప్పుడు బాగా రెడ్ హ్యాండెడ్గా పట్టబడ్డారు. ఎంతో పగ ఉంది రాజుగారికి. ప్రవక్తతో అంటున్నాడు, నాయనా నాయనా వీరిని కొట్టుదునా అనని. దయచేసి గమనించాల్సింది, దేవుని పిల్లలైన మనము ఆలోచించవలసిన విషయం. చూడండి, రాజు ప్రవక్తని అంటాడు, నాయనా వీరిని కొట్టుదునా అని. ప్రవక్తని రాజు నాయనా అంటున్నాడు. అంటే దాని అర్థం, ఒక దైవ సేవకుడు సంఘంలో ఉన్న బిడ్డలకి రాజైనా సరే, పేదవాడైనా సరే, అధికారి అయినా అనాధికారి అయినా, కులవంతుడైనా కులహీనుడైనా, దైవ సేవకుడు వారికి నాయన, తండ్రి. ఈ విషయాన్ని మర్చిపోకండి. దైవ సేవకుడు తండ్రి, దైవ సేవకురాలు తల్లి. తండ్రిని తల్లిని గౌరవించాలి. బైబిల్ చెప్తాది, నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము, అప్పుడు భూమి మీద నీవు దీర్ఘాయుష్మంతుడవుతావంటాడు. చాలామంది ఆత్మీయ తండ్రిని తల్లిని దూషిస్తారు, ద్వేషిస్తారు, వారిని గురించి చెడుగా మాట్లాడతారు, వారి పిల్లల్ని గురించి చెడుగా మాట్లాడతారు, నిజంగా పాడైపోతారు. దయచేసి మీ ఆత్మీయ తండ్రి గురించి, తల్లి గురించి, వారి బిడ్డల గురించి ఎప్పుడూ నీ నోటితో చెడు మాటలు మాట్లాడనే కూడదు. అది నీ పతనానికి నాంది, మూల కారణమవుతుంది. ఆ రీతిగా చేయకూడదు. ప్రభు చిత్తమైతే రేపు కొన్ని విషయాలు చెప్తాను.